ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు ఈ విధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రికమెండ్ అవుతుంది. అదేవిధంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Chittoor జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఏ పార్టీ వారు ఎన్ని గెలుచుకున్నారో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా శ్రీకాళహస్తి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక తిరుపతి నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అరణి శ్రీనివాసులు తన సమీప వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి మీద విజయం సాధించారు. ఈయన భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు, ఈయన ఓడిపోవడం జరిగింది. ఇక పూతలపట్టు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి డాక్టర్ కలికిరి మురళీమోహన్ తన సమీప వైసీపీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పీలేరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పోటీ చేయడం జరిగింది. తన సమీప వైసీపీ అభ్యర్థి చింతల రామచంద్రారెడ్డి మీద విజయం సాధించడం జరిగింది. ఇక తంబాలపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి తన సమీప టీడీపీ అభ్యర్థి జయచంద్ర రెడ్డి మీద విజయం సాధించారు. ఈ జిల్లాలో వైసీపీకి ఇది మొదటి విజయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఎం షాజహాన్ బాషా తన సమీప వైసీపీ అభ్యర్థి నిస్సర్ అహ్మద్ మీద గెలుపొందారు. ఇక గంగాధర నెల్లూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి డాక్టర్ విఎం థామస్ తన సమీప వైసీపీ అభ్యర్థిని కృపాలక్ష్మి గారి మీద విజయం సాధించడం జరిగింది. ఇక చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గురజాల జగన్మోహన్ తన సమీప వైసీపీ అభ్యర్థి ఎం విజయానందరెడ్డి మీద ఘన విజయం సాధించారు. ఇక పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి చల్లా రామచంద్రరెడ్డి మీద విజయం సాధించడం జరిగింది. ఇక చంద్రగిరి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పులవర్తి నాని పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక నగరి విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా దివంగత గాలి ముద్దు కృష్ణమనాయుడు కొడుకు గాలి భానుప్రకాష్ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ఆర్కే రోజా మీద ఘన విజయం సాధించడం జరిగింది. ఇక పలమనేరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అమర్నాథ్ రెడ్డి తన సమీప వైసీపీ అభ్యర్థి వెంకటగౌడ్ మీద విజయం సాధించారు. ఇక సత్యవేడు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ నుండి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కోనేటి ఆదిమూలం తన సమీప వైసీపీ అభ్యర్థి ఎన్ రాజేష్ మీద ఘన విజయం సాధించి సత్యవేడు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది.
ఇక చివరిగా కుప్పం నియోజకవర్గ విషయానికి వస్తే ఇక నుండి టీడీపీ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేశారు. తన సమీప వైసీపీ అభ్యర్థి భరత్ మీద ఘన విజయం సాధించడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ విధంగా చిత్తూరు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ నియోజకవర్గాలు కాను టీడీపీ 11, వైసీపీ 2, జనసేన 1 గెలుచుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.